మన అందరి గురువు జగద్గురు అయిన పత్రి గారికి నమస్కరిస్తూ ఉభయ గోదావరి జిల్లాల ప్రెసిడెంట్ల ఆధ్వర్యం పర్యవేక్షణలో ఉగాది ధ్యానయజ్ఞం చేసుకోబోతున్నాం. సో ఈ 5వ యజ్ఞం ఇది. దీనికి మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాం. మార్చి 24 నుంచి 30 తేదీ వరకు ఈ యజ్ఞం జరుగుతుంది. ఉదయం 5 గంటలకి మొదలుపెట్టి సాయంత్రం 9 వరకు కార్యక్రమాలు ఉన్నాయి. ఉదయం 3 గంటల సేపు dhyanam ఉంటుంది. ఈ అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ ఉభయ రాష్ట్రాల్లో ఉన్న జనం అందరూ వచ్చి అక్కడ dhyanam చేసుకొని, మిగతా పిరమిడ్లకి ఈ బెంగళూరులోనూ ఉంది, కడతాలో ఉంది, కానీ మిగతా పిరమిడ్లకి దీనికి ఒక్కొక్క పిరమిడ్కి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈ pyramid యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ king chamber, queen chamber, crystal chamber అన్నీ ఒకే దాంట్లో ఉంటే ఆ pyramid కిందే అకామిడేషన్ ఉంటుంది. సో 5000 మందికి మనకి ఇక్కడ అకామిడేషన్ కూడా ఇవ్వగలుగుతాం pyramid కిందే. అలాగే బోట్లో గోదావరి స్నానాలు కూడా ఉంటాయి. సో అందరూ ఇది విశేషం. సో ఆ గోదావరి ఒడ్డున ఈ pyramid ఉండటం వల్ల అందరూ వచ్చి ఆ గోదావరిలో స్నానం చేయొచ్చు. సో అలాగే గోదావరి రుచులు భోజనాలు ఉంటాయి. సో అందరూ ఇక్కడికి వచ్చి ఈ dhyanam చేసుకుని జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటూ thank you, thank you, thank you.